నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మనుషుల్లో కొత్తదనం కోరుకోవడం చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
సహజం,
యా, సహజమైన ప్రాసెస్ అది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో చూస్తే ఏంటంటే ఈ కొత్తదనం కోసం ఒకరినొకరు చంపుకునే పరిస్థితి ఏర్పడింది. నేను ఏ టాపిక్ మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది కదా. ఎస్పెషల్లీ భార్యాభర్తల విషయంలో ఏమవుతుందంటే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించో లేకపోతే ఇంకోటి ఇంకోటి రీజన్స్ వల్ల ఒకరినొకరు చంపుకునే పరిస్థితి అనేది ఇప్పుడు ఏర్పడింది. ముఖ్యంగా ఆడవాళ్ళు చంపుతున్నారు అని చెప్పేసి బయటకు వస్తూ ఉన్నాయి. కాకపోతే మగవాళ్ళు చేసేవి కూడా వెనకాల చాలానే ఉంటున్నాయి. కొత్తదనం అనేది ఎప్పుడు కోరుకుంటారు, ఎప్పుడు మొదలవుతుంది అనేది మీరు చెప్పండి.
అంటే ఇక్కడ భార్యాభర్తల మధ్య ప్రతి వాళ్ళు కూడా ఒక కొత్తదనం కోరుకోవడం సహజం. ఓకే, చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం కానీ మన ఇంట్లో పరిస్థితులు కానీ ఎలా ఉంటుందంటే, ఏదో ఒక సినిమా చూసి ఒక కుర్రగాడు, వాడు బాగా చదువుకునే కుర్రాడు, 8th క్లాస్కి వచ్చేటప్పుడు చదవడం మానేశాడు. ప్లస్ పిల్లలందరి దగ్గర మొత్తం వస్తువులు తీసేయటం, వాళ్ళు గిల్లటం గిచ్చటం, అసలు ఎలా అంటే ఇంక అసలు వాళ్ళు ఏడ్చే వరకు వదిలేవాడు కాదు. అలా చేస్తుంటే ఏంటని చూసి పాపం అందరి దగ్గర తీసుకెళ్లారు. మారలు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు వాడు ఏంటి నాన్న అంటే ఏం చెప్పట్లేదు. నీకేం ఇంట్రెస్ట్ అంటే సినిమాలు అన్నాడు. ఓ నైస్, వెరీ గుడ్, ఏ సినిమాలు చూస్తావు అంటే కిక్ సినిమా చూశాను. ఎన్నిసార్లు అంటే 100 సార్లు అంట. ఓహో వెరీ గుడ్ అని మర్నాడు వచ్చినప్పుడు నీకు ఏం చేస్తే కిక్ వస్తుంది అన్న క్యాజువల్గా మాట్లాడు. నాకు ఎదుటోళ్ళని గిచ్చటం, వాళ్ళు ఆనందం, వాళ్ళు ఏడుస్తూ ఉంటే నేను ఆనందపడటం,
అది సైకోయిజం కదా.
అంటే వాడికి ఆనందం, అది
ఓకే,
వాడికి చాలా ఆనందం. అంటే అప్పటి వరకు ఎందుకు నేను అబ్జర్వ్ చేశానంటే ఇంట్లో ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళటం, రావటం, చదువుకోవటం, తినటం, పడుకోవటం, ఇదే, ఇంకో హ్యాపీ అనేది లేదు. దాంతో వాడికి ఏంటంటే ఇది చూస్తూ ఉంటే ఏదైనా చేస్తే బాగుండను కదా అని అలా మెల్లగా క్లాస్లో మొదలుపెట్టాడు. మొదలుపెట్టినప్పుడు ఏముంది, ఏదో వీడు ఏదో చేస్తున్నాడు కదా అనుకుంటాం కదా, అలా చేస్తున్న వాడికి ఆనందం ఎక్కువైపోయింది. తర్వాత ఇంకా టీచర్స్ అందరూ చెప్పేటప్పుడు వాడిని తీసుకురావడం జరిగింది. తర్వాత సెట్ అయిపోయాడు. అంటే చూడండి, అంటే ఒక ఎలా ఉంటుందంటే ఒక మంచి వ్యక్తి, ఓకే, చాలా మంచి వ్యక్తి, తను చిన్న చిన్న దొంగతనాలు చేయటం మొదలుపెట్టాడు. ఏంటా అని చూస్తే నాకు ఇందులో ఆనందం ఉంది అన్నాడు. 1,00,000 రూపాయలు 2 లక్షలు సంపాదించుకునే వ్యక్తి ఇలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అసలు.
అంటే చాలా మంది జెంట్స్ కి ఒక చిన్న అలవాటు ఉంటుంది మేడం,
జెంట్స్ అని కదా లేడీస్ కూడా ఉంటుంది,
లేడీస్ కూడా ఉంటది. అంటే ఇక్కడ జెంట్స్ గురించి మాట్లాడితే వాళ్ళు ఏంటంటే లక్షలు సంపాదించే వాళ్ళైనా కానీ అప్పుడప్పుడు భార్య పర్సులోంచి ఓ 100 200 తీసుకొని వాళ్ళని కొంచెం ఏడిపించడం, లేకపోతే ఎక్కువ క్యాష్ ఉన్నప్పుడు తీసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. చాలా మందికి ఉన్న అలవాటు.
కానీ అప్పుడప్పుడు చేయటం పెద్ద ఇబ్బంది ఏం కాదు. అంటే ఎలా ఉంటుందంటే అది ఒక రకమైన ఉత్సాహం వస్తుంది.
ఎలా ఉంటుందంటే పల్లెటూరు నుంచి సిటీకి రాగానే అసలు ఒక రంగుల ప్రపంచం, బటర్ఫ్లైలా ఎగిరిపోవాలని అనిపించడం, అదొక గొప్ప ఉత్సాహంగా అనిపిస్తుంది. దాంతో కొన్ని చెడు మార్గాల వైపు వెళ్ళిన స్టూడెంట్స్ కూడా చాలా మందిని చూశాను. సో ఇక్కడ ఆనందం కోసం అంటే తాత్కాలిక ఆనందం అని అర్థం కావట్లేదు అక్కడ. అలాగే ఇక్కడికి మనం వచ్చేటప్పటికి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో అంటే వాళ్ళు అక్కడ అబ్జర్వ్ చేసింది లేకపోతే వాళ్ళు అనుభవించింది, జనరల్గా ఏమవుతుందంటే రొటీన్గా వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళయ్యాక రొటీన్గా అంటే భార్యతో ఎక్కువ ఇంతే, ఏదో వస్తున్నాం పడుకుంటున్నాం, ఇలా ఒక కేసు వచ్చింది. ఎలా అంటే రోజు వస్తాడు, పని చేసుకుంటాడు, భార్యతో ఫిజికల్ రిలేషన్ ఉంటుంది, పడుకుంటాడు, అంతే. అసలు అతనికి ఏం అర్థమయ్యేది కాదు, అసలు ఏంటి అసలు ఇది ఇంతేనా లైఫ్ అని అనిపించింది. అప్పుడు తను జాబ్ చేసే క్రమంలో ఒకళ్ళు పరిచయం అవటం, చాలా హ్యాపీగా మాట్లాడడం చేయటంతో తనకి ఎంతో హ్యాపీగా ఇది అమ్మాయి విషయంలో కూడా కాదు, ఒక అబ్బాయి కూడా ఇలాగే చేశాడు. ఎందుకంటే ఆ అమ్మాయి ఏంటంటే ఇది ఫిజికల్ రిలేషన్ అనేది తప్పు అనేది చిన్నప్పటి నుంచి నిరూపోసారు, తప్పు ఇది తప్పు అనుకుంటూ చెప్పడంతో ఆ అమ్మాయి ఏంటంటే ఏదో భర్త రమ్మన్నప్పుడు వెళ్ళటం, మళ్ళీ తన పని తను చేసుకోవడం, అంటే ఆ హ్యాపీ అనేది ఉండేది కాదు, మోటివేషన్ ఉండేది కాదు. ఇదేనా లైఫ్ అని ఆ అబ్బాయికి కూడా ఏంటంటే బయట తను జాబ్ చేసే చోట ఒక పరిచయం అవటం, అలా అలా పరిచయం అవటం, తను మాట్లాడే విధానం ఈ అబ్బాయికి బాగా నచ్చేది. అలా నచ్చటంతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడు. అదేమనుకుంటాం మనం ఇక్కడ, అరే ఇంట్లో ఉండి పెళ్ళయింది, ఇక్కడ ఇంత బాగుంది, భార్య భర్త చక్కగా ఉన్నారు, వీళ్ళేంటి బయట పెట్టుకున్నారని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ ఎలా జరిగింది, ఇక్కడ లేని ఆనందం అక్కడ దొరికింది. ఎందుకు దొరికింది? అక్కడ బాగా మాట్లాడడం చేయటం. ఎందుకు ఇలా జరిగిందని నేను అబ్జర్వ్ చేసినప్పుడు చిన్నతనంలో ఈ అబ్బాయి విషయంలో కాస్త అంటే మదరు ఫాదర్ అయితే చాలా చక్కగా ఫ్రీగా మాట్లాడడం చేయటం చేసేవాడు. ఏదైనా కానీ అరే నాన్న ఏదైనా పెళ్ళైన తర్వాతే ఇదని అన్ని చక్కగా చెప్పేవాడు. అంటే ఈ అబ్బాయి ఏంటి, నా భార్య నాతో బాగా ఉంటే నేను ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాను అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి అసలు దగ్గరకు వచ్చా ఏదో వచ్చాను వెళ్ళిపోయాను అతనితో పాల్గొన్నాను అనే వేళ ఆ మూడ్లోనే ఉండేది, యాక్టివ్గా ఉండేది కాదు. అది ఈ అబ్బాయికి నచ్చలా, బయటది దొరికింది. సో కాబట్టి అక్కడ ఆనందం కదా, ఇక్కడ దొరికింది అక్కడ దొరికింది. కానీ ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఏంటి, అక్కడ వైఫ్ కానీ హస్బెండ్ కానీ, అరే మీరు ఇలా ఉంటుంది అంటే జనరల్గా మనలో ఎలా ఉంటుంది, మన సంస్కృతిలో ఒక భార్య చెప్పిందంటే యాక్సెప్ట్ చేయరు, తిట్టేస్తారు లేకపోతే కొట్టేస్తారు, అంటే నీకు ముందే ఎక్స్పీరియన్స్ ఉందా అని తిట్టడం అనేది జరుగుతుంది. కానీ అది అక్కడ అర్థం చేసుకోగలగాలి. ఓకే, ఒక వైఫ్ ఎందుకు ఇలా ఉంది, అని అర్థం చేసుకుని తన్ని మోటివేట్ చేయడానికి ట్రై చేస్తే కొంతకాలం మారడానికి అవకాశం ఉంటుంది. అటు పేరెంట్స్ చెప్పడం కానీ, ఇటు ఇలా కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పించడంతో మెల్లగా మారడానికి అవకాశం. ఇలా నా దగ్గరికి వచ్చిన ఒక మేడం కూడా మారింది. ఆ మేడం అంటది, ఇంకొక 5 years ముందు వచ్చుంటే నేను ఇంకా బాగుండేదాన్ని కదా మా హస్బెండ్తో అంది. నిజంగా వెరీ గుడ్. నేను అన్నా మేడం అయిపోయింది వద్దు, ఇప్పుడు బాగున్నారు కదా చాలు. లేదు మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు మేడం. అంటే కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవటం వల్ల, అంటే తాత్కాలిక ఆనందాల కోసం వెంపర్లాడుతున్నాము, మన దగ్గర ఉన్న ఆనందాన్ని మనం మర్చిపోతున్నాం. అది ట్రై చేయగలగాలి. అలా ఎప్పుడైతే చేసామో అప్పుడు ఈ బయట ఆనందాలు ఎలా ఉంటుందంటే, మీరు దూరపు కొండలు నునుపంటాం కదా, కాబట్టి దూరంగా బయట మగవాడు ఏంటంటే ఇంట్లో అమ్మ భార్యని ప్రేమగా మాట్లాడడం చేయడు, బయట అమ్మాయినైతే అద్భుతంగా అమోఘంగా మాట్లాడేస్తాడు.
ఎస్.
అదే సిచ్యువేషన్ ఇక్కడ తీసుకొచ్చి నీ భార్యని చిన్న చిన్న విషయాల్లో నువ్వు మోటివేట్ చేస్తే ఏం అవసరంలా, బయట నుంచి రాగానే భుజం టచ్ చేస్తూ ఏ తిన్నావా అని అడుగు, లేకపోతే సరదాగా బయటకు వెళ్దామా, ఏ ఈరోజు నువ్వు భలే ఉన్నావు అని ఎవడంటాడు, ఏ మగాడంటాడు?
అవి చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి.
బట్ అలాంటి చిన్న చిన్న విషయాలే కోరుకుంటుంది లేడీ. ఒక వైఫ్ అనేది ఏంటంటే బయట ఎవరు పొగిడినా మళ్ళీ అంత తొందరగా పడిపోదు, కానీ భర్త అంటే మటుకు అది చాలా హ్యాపీ, అసలు అది తట్టుకోలేదు అన్నమాట.
రోజులో బయట వాళ్ళు ఎంతో మంది అడుగుతారు, భోంచేసారా, ఈ డ్రెస్ చాలా బాగుంది.
కానీ భార్య అడుగుతుంది, భర్త అడుగుతాడు అడగడు.
<chuckles>
అదే తను 10 సార్లు అడుగుతాడు, నేను బాగున్నానా నేను బాగున్నాను అడుగుతాడు భార్యని. అదే నీ భార్య అడిగితే చెప్పడు, వెళ్ళిపోతాడు అంత అక్కడి నుంచి.
<chuckles>
కానీ అదే చెప్పి చూడండి, కృష్ణుడు అంతటి వాడే చెప్పాడు. ఒకసారి ఏదో సత్యభామ ఏదో మీ ఫంక్షన్కి వాళ్ళ ఇంటి ఫంక్షన్కి వెళ్ళడానికి తయారవడానికి చీరలన్నీ వేసేసి కృష్ణ కృష్ణ నేను ఏ చీర కట్టుకోను అని అడిగితే అందులో ఒకటి తీసి ఇచ్చేస్తాడు, చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంది. అప్పుడు నారదుడు అంటాడు, ఏంది కృష్ణ నువ్వు అలా ఆ చీర ఇవ్వగానే అంత హ్యాపీగా వెళ్ళిపోయిందంటే వాళ్ళ అమ్మ పెట్టిన చీర అయితే.
<laughs>
అంటే కృష్ణుడు అంతటి వాడు అలా చేసాడు, మనమెంత? ఓకే. అంటే కృష్ణుడు కూడా ఇవన్నీ చెప్పాడు. మనం అనుకుంటాం 16,000 మంది లవర్స్ ఉన్నారు అనుకుంటాం, కాదు, వాళ్ళతో ఎలా మాట్లాడితే హ్యాపీగా ఉంటారు అని ఆ మాటల్లో చెప్పాడు కృష్ణుడు. అది మనం ఇప్పుడు పాటిస్తున్నామంటే ఎవడు పాటించట్లా. మాట్లాడితే బయట నుంచి రాగానే చిరాకు పడతాం, విసుక్కుంటాం, నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అంటాం. బట్ ఓకే, నైటీలో ఉందంటే తను వర్క్ చేసుకుంటుంది కదా, నువ్వు ఇంటికి రాగానే లుంగీలో మారిపోతావు, టీ షర్ట్లోకి మారిపోతావు. తను భార్య పని చేసేటప్పుడు అయితే మంచి నైటీలు కొనివ్వండి అంటాను. అందుకే నేను అందమైన నైటీలు కొనివ్వండి. బయట లేడీస్ వాళ్ళు బాగున్నారంటే అవును వాళ్ళని ఇప్పుడే చూస్తున్నావు, వాళ్ళ ఇంట్లో నువ్వు చూడలేదుగా. కాబట్టి ఏంటంటే అక్కడ తన కండిషన్ బట్టి అరే లేదు ఇలా ఉంటే నువ్వు బాగుంటుంది, ఆ రోజు చూడు మంచి నైట్ వేసుకుని ఎంత బాగున్నావు నువ్వు అని చూడండి, నిజంగా మళ్ళీ అదే చేస్తుంది.
అరే నా హస్బెండ్ ఇలా అన్నాడని తను మురిసిపోయి మరి మళ్ళీ అదే వేసుకుంటుంది, అంత నీట్గా తయారవుతుంది. సో కాబట్టి ఆ విసుక్కోవటంలో కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది. నువ్వు చెత్తలా ఉన్నావు, మురిగ్గా ఉన్నావు అనే బదులు అరే మొన్న ఎంత నీట్గా ఉన్నావు, మొన్న ఆ శారీలో ఎంత బాగున్నావు అని చూడండి. అంటే ఈ మాటలు, ఈ చిన్న మాటలు ఒక ఆనందాన్ని ఇస్తాయి. అంటే మనం అనే మాటల్లో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. నువ్వేమంటున్నావు అనేది నీకే బాగా తెలుసు. ఎందుకంటే చాలా మంది వైఫ్ కానీ హస్బెండ్ కానీ, అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే హస్బెండ్స్ని వైఫ్ కూడా అంటూ ఉంటుంది. ఫిజికల్ రిలేషన్ అప్పుడు చాలా సున్నితంగా సునిశ్చితంగా ఉండాల్సిన పరిస్థితుల్లో ఒక విషయంలో అంటే జనరల్గా నైటు నువ్వు మధ్యాహ్నం సరిగ్గా అన్నం తినలేదు అందుకే ఇలా ఉన్నా అంది, అంతే భార్య దగ్గరికి వెళ్ళడం మానేశాడు అతను. ఇది చిన్న మాటే. అంటే భార్య ఏమనుకుంది అక్కడ, తన భావం వేరు, దీని అర్థం వేరు.
అదే చాలా చిన్న విషయం కదా.
అదే తను ఏమనుకున్నాడంటే నేను సరిగ్గా మధ్యాహ్నం తినకపోవటం వల్ల తినతో సరిగ్గా ఉండలేదు ఫిజికల్ రిలేషన్లో అని నా భార్య అందరినీ తను అర్థం చేసుకున్నాడు.
ఓకే, ఇంత లాంగ్ ఆలోచించారా?
అక్కడ తనేంటి, అరే నీరసంగా ఉన్నాడు పాపం మధ్యాహ్నం సరిగ్గా తినలేదని తిననుకుంది పాపం. అదే అంటే అంత చిన్న విషయం కూడా మనిషిలో బలంగా పనిచేస్తుంది.
దాని బదులు అప్పుడే వాళ్ళిద్దరూ అది మాట్లాడేసేసుకుంటే అక్కడే సాల్వ్ అయిపోతుంది కదా.
అదే ఇక్కడ అంటుంది, తను అర్థం చేసుకోలేకపోయాడు, తిన తను ఏమి అవుతున్నాడు, ఏం ఫీల్ అవుతున్నాడు అని ఆ భావాలను తిను అర్థం చేసుకోలేకపోయాడు.
ఓకే.
అది కొన్ని సంవత్సరాలు గడిచింది. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇది బాబు ఇది పరిస్థితి అని చెప్పి, అంటే ఇది చాలా చిన్న విషయమే కానీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కాబట్టి అంటే ఆనందం అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తుందో చెప్పలేం. బట్ ఆ ఆనందం వచ్చినప్పుడు ఇది తాత్కాలిక ఆనందమా శాశ్వతమైన ఆనందమా అనేది వైఫ్ అండ్ హస్బెండ్ నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో కాబట్టి ఏంటంటే బయట వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు అనేది కాదు, నీ భార్యతో నీ భర్తతో నువ్వు ఎలా ఉన్నావు. బట్ నేను ఇది లేడీస్కి చెప్తున్నా, అంటే ఫిజికల్ రిలేషన్ విషయంలో మగవాడు చాలా సెన్సిటివ్. ఆ సెన్సిటివ్ విషయంలో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అనేది నువ్వు అబ్జర్వ్ చేసుకో. ఎందుకంటే ఇలాగ ఒక అమ్మాయి తన భర్తను పదే పదే నువ్వెందుకు పనికిరావు, దీనికి అన్ఫిట్ అనేటప్పటికి నిజంగా ఆ అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి పనిచేసేవాడు కాదు. బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగుండేవాడు. అప్పుడు ఎక్కడికి వెళ్తాడు అబ్బాయి? బయటికే కదా. సో కాబట్టి ఆ మాటలు రాకూడదు అమ్మాయి దగ్గర,
డెఫినెట్గా ఆ టైంలో నిజంగానే మాట్లాడడం.
ఎట్టి పరిస్థితులు రాకూడదు. ఆ టైంలో కాదు, ఎప్పుడు అనకూడదు.
ఓకే.
ఈ మధ్యన ఏంటంటే కొంతమంది లేడీస్ నేను చూసిన కొంతమంది ఆ అమ్మాయిల ఫాదర్స్ కూడా ఏదైనా గొడవ వచ్చింది అనుకోండి, నా అల్లుడు పనిచేయడు
అవునా?
అనే వేలోకి వెళ్ళిపోయి చాలా కేసులు అలా చేశారు. వీడు పనిచేయడు, మాకు డివోర్స్ ఇచ్చేసేయండి, వీడు ఎందుకు పనికిరాడు మాకు తెలియదు.
పాపం అన్ని టెస్టులు చేసినా ఏమీ లేదు వాడికి. ఇలా అంటే వీళ్ళకి ఇష్టం లేక పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే జనరల్గా అమ్మాయి కూడా బాగా సంపాదిస్తుంది అని ఇంక వీడెందుకు మాకు, మా అమ్మాయిని మేము చూసుకుంటాం అని చాలామంది పేరెంట్సే కొంతమంది ఇలాంటి క్రియేట్ చేసేస్తున్నారు. దానివల్ల ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కాదు, అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అవుతుంది.
2 ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతుంది.
ప్లస్ రేపు అన్న రోజు నువ్వు ఇంకొకరికి ఇచ్చి చేస్తావు కదా, అక్కడ ప్రాబ్లం ఉండదని నువ్వు చెప్పగలవా అంటే ఏ ఫాదరు మదరు చెప్పట్లా. కాబట్టి ఇవి చాలా సున్నితం. ఇప్పుడు నీకే నీ అమ్మాయికి నువ్వు ఇలా అంటున్నావు, నీ కొడుకు ఇలా జరిగితే ఆలోచించాలి కదా.
అంతే.
కాబట్టి ఈ విషయాలు చాలా సెన్సిటివ్ కాబట్టి ఆలోచించుకొని ఆచితూచి మాట్లాడండి. అటు మామలు కానివ్వండి, ఇటు అమ్మాయిలైనా కానివ్వండి, అత్తలైనా కానివ్వండి, అలా అనేటప్పుడు ఎలా ఉంటుందంటే ఇది భయంకరంగా అది మగాడు తట్టుకోలేడు అలా మాటలు అనేటప్పుడు. సో కాబట్టి ఆచి తూచి నువ్వు ఒక మాట అనేటప్పుడు భారీగా అరే నా హస్బెండ్ ఏంటనేది నీకే బాగా తెలుసు. అలా తెలిసినప్పుడు దాని గురించి నువ్వు స్మూత్గా డీల్ చేస్తే మటుకు తను అద్భుతంగా ఉంటాడు నీతోటి.
సో ఏదైనా కానీ it is completely mutual understanding.
అంతే.
ఏది మాట్లాడినా కానీ ఇద్దరు కలిసి కూర్చొని శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలి కానీ దెప్పి పొడుపు మాటలు అనేది సంసారంలో పనికిరావు.
అది రాకూడదు.
రియల్లీ.
ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు నిజమే కరెక్టే. ఎందుకంటే మనం ఒక మనిషిని ఒక యంత్రంగా మనకి మనం మార్చేస్తున్నాం. అలా మార్చేసినప్పుడు ఏంటంటే ఫిజికల్ రిలేషన్ దగ్గర ఫీలింగ్స్ కూడా తగ్గిపోతున్నాయి. అంటే స్వార్థం పెరిగిపోతుంది, విలువలు ఉండట్లేదు. ఎవరితో ఎలా మాట్లాడాలనేది చిన్నప్పటి నుంచి పేరెంట్స్ చెప్తున్నారంటే చెప్పట్లేదని, లేదు చెప్తున్నారని మనం అనుకుంటాం. కానీ ఏం చేస్తున్నాం, హాస్టల్స్లో పడేస్తున్నాం. హాస్టల్స్లో పడేసి ఎవరితోటి ఎలా బిహేవ్ చేయాలో తెలియట్లేదు. ఒక ఫంక్షన్కి పిల్లల్ని పంపించట్లేదు. దాంతో ఎలా తెలుస్తుంది ఒక అత్తతో ఎలా బిహేవ్ చేయాలి, ఒక అమ్మమ్మతో ఎలా బిహేవ్ చేయాలి, ఒక తాతతో ఎలా చేయాలి అనేది తెలియట్లేదు.
చేయాలి. తెలియట్లేదు.
ఆ తెలియకపోవటం వల్లే భార్యాభర్తలు ఎలా ఉండాలి ఏంటనేది తెలుసుకోకపోవటం వల్ల ఇన్ని సమస్యలు వస్తాయి.
Really excellent madam. ఏదైనా కానీ మీరు అన్నట్టుగా మాట మాట్లాడే ముందు ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనల్ని మనకు కావాల్సినట్లు పేరెంట్స్ బ్రతకనివ్వాలి మొదటి పాయింట్. అంటే ఏదైనా కానీ లిమిట్స్లోనే ఉంచాలి, అది కూడా ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన విషయం.
అంతే.
కాకపోతే ఏంటంటే భార్యాభర్తల విషయం అనేది చాలా సెన్సిటివ్ థింగ్ కాబట్టి డెఫినెట్గా జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఏదైనా కానీ వీళ్ళకి వీళ్ళు ఓపెన్గా కూర్చొని ఒక 10 నిమిషాలు అసలు ఇది ఇది సంగతి అని మాట్లాడుకుంటే ఆ సమస్యను అక్కడితో పరిష్కరించుకుంటే చాలా బాగుంటుంది. ఎనీవే.
సమస్యకి కారణాలు చాలా ఉండొచ్చు, పరిష్కారం ఒకటే.
ఎస్.
ఆ పరిష్కారాన్ని నువ్వు ఆలోచిస్తే నీ అంత గొప్పవాళ్ళు ఎవరు ఉండరు. బట్ ఒక గదిలోనే భార్యాభర్తలు ఉండేది, బయటకు వస్తే అది ప్రపంచానికి తెలుస్తుంది.
సో
సో ఇక్కడ ఆ గదిలోనే నువ్వు పరిష్కరించుకునే కెపాసిటీ నీకు ఉంది కాబట్టి ఆ గదిలోనే పరిష్కరించుకో.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.